హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఎంతో టేస్టీ అయిన రవ్వ రొట్టెని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. రవ్వ రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామా? ముందుగా రవ్వ రొట్టె కోసం అని చెప్పేసి నేను చిన్న రవ్వ తీసుకున్నానండి. ఈ చిన్న రవ్వ మాత్రమే రవ్వ రొట్టెకి యూజ్ అవుతుంది. పెద్ద రవ్వ అది విరిగిపోతుందండి రొట్టె. కాబట్టి మనము చిన్న రవ్వని మనము రవ్వ రొట్టెకి తీసుకోవాలి. ముందుగా సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మనము రవ్వని దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్నటువంటి రవ్వని మనం కొద్దిసేపు చల్లారనివ్వాలండి. పక్కన పెట్టుకుందాం కొద్దిసేపు. మనం రెడీ చేసుకున్న రవ్వలోకి ఒక 1.5 స్పూను నేను మైదా వేసానండి. ఈ మైదా వల్ల ఏమంటే రొట్టె అనేది బాగా సాగుతుందన్నమాట. అంటే దప్పంగా రాకుండా సాగడానికి అని చెప్పేసి అని మనము కొద్దిగా మైదా పిండి వేసుకున్నాము. అలాగే శనగపప్పు, జీలకర్ర కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అలాగే చిన్నగా తరుగు పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఇందులోనికి యాడ్ చేసేసేస్తున్నాను. దాంతోపాటు తగినంత ఉప్పును కూడా కలిపేస్తున్నాను. పచ్చిమిర్చి వేసుకోవచ్చండి, కానీ నేను పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం తినడానికి ఇబ్బంది పడతారని చెప్పేసి అని నేను కారపొడి వేస్తున్నాను. రవ్వ రొట్టి అనేది మనము పెరుగుతో కలుపుకోవాలండి. నేను పెరుగుతో కలుపుకున్నట్లయితే మనకి సాఫ్ట్గా వస్తుంది. పెరుగు వేసి ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టాలి. చూపిస్తాను. రవ్వ రొట్టి మనము పెరుగుతో కలుపుకోవాలండి. పెరుగుతో కలుపుకున్నట్లయితే బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. పెరుగు వేసాక ఇంకా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. అంటే బాగా నానాలి కాబట్టి మనకి ఈ కన్సిస్టెన్సీ ఉన్నట్లయితే సరిపోతుందన్నమాట. పెరుగు వేసాం కదండి, అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం కొద్దిసేపు నానబెట్టుకోవాలి. రవ్వ కాబట్టి ఒక 15 to 20 minutes వరకు నానితే సరిపోతుందండి. రొట్టె పిండి బాగా నానిపోయిందండి. మనము దీన్ని నార్మల్గా పెనం పైన తట్టేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఆయిల్ రాసుకొని మనము వాటర్లో అద్దుకొని మనం ఇలా తట్టుకున్నట్లయితే కొంచెం దప్పంగా లేకుండా వస్తుందండి.
మైదా పిండి వేసినాం కాబట్టి మనము రొట్టి పిండి బాగా సాగుతుందండి. మనము బోత్ సైడ్స్ కూడా రొట్టిని మనం కాల్చుకున్నట్లయితే రవ్వ రొట్టి అనేది రెడీ అయిపోతుంది. రెండు సైడ్లు కాల్చుకున్నాం కదండి. ఇప్పుడు మనకి రవ్వ రొట్టి రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్ అయినటువంటి రవ్వ రొట్టె. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you so much for watching. Thank you.